ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా మంది ఒక టాయిలెట్ ఫేసింగ్కి సంబంధించిన ఒక ఇబ్బంది పడుతూ ఉంటారు. కేవలం ఉత్తరంలో పెట్టాలని చాలా మంది ఒక మాట మీరు వినుంటారు. కేవలం ఉత్తరంలోనే పెట్టాల్సిన అవసరం ఏం లేదండి, మీరు ఏ ఫేసింగ్ అయినా పెట్టొచ్చు అనేది నేను చెప్తున్నాను. శాస్త్ర ఆధారితం ఏంటి, ప్రాక్టికల్గా వీటికి సంబంధించిన ఆలోచన విధానం ఏంటి, నేను మీకు ఈ ఎపిసోడ్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇలాంటి రహస్యాలు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పది మందితో షేర్ చేయండి. సో టాయిలెట్ ఫేసింగ్కి సంబంధించిన ఇబ్బందులు అనేవి చాలా వరకు చాలా మంది మదిలో హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. ఇక్కడ కండిషన్ చూడండి, ఒక ఇల్లు అనుకోండి, తూర్పు, దక్షిణము, పడమర, ఉత్తరం. సో నాలుగు డైరెక్షన్స్ మీకు ఇక్కడ క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, రైట్? సో మీరు ఒక రూమ్స్ వేసారు, ఎగ్జాంపుల్ అనుకుందాం, ఊరికి ఇట్లా రూమ్స్ వేసారు, అందులో ఒక టాయిలెట్ ఇటు పడమర వైపు పెట్టారు. సో టాయిలెట్ కంపల్సరీ ఇటు ఉత్తరం చూస్తూనే కూర్చోవాలనే ఒక మాట మార్కెట్ మొత్తంలో నడుస్తుంది. సో ఇంకొక ఆప్షన్ కూడా మనకేంటంటే ఖచ్చితంగా టాయిలెట్ అనేది దక్షిణం ఫేస్ కూడా చూడవచ్చు అని కొంతమంది మాట. ఇంకా తూర్పు కానీ పడమర కానీ హండ్రెడ్ పర్సెంట్ ఆ ఫేసింగ్ లో కూర్చోవద్దు అనేది అందరి మాట అన్నమాట. ఇది హండ్రెడ్ పర్సెంట్ బ్లండర్ మిస్టేక్. మీరు టాయిలెట్ కి వెళ్ళినప్పుడు మలమూత్ర విసర్జన చేసేటప్పుడు ఏ ఫేసింగ్ అయినా యాక్సెప్టెడ్, బట్ దానిలోని అంతరార్థం ఏంటి, ఏ కారణం చేత మీకు ఉత్తరం చూడాలి, ఉత్తరం చూస్తూ టాయిలెట్కి వెళ్ళాలని చెప్పారు, దక్షిణం చూస్తూ టాయిలెట్కి వెళ్ళాలని చెప్పారు, తూర్పు ఎందుకు చెప్పారు, ఉత్తరం ఎందుకు చెప్పారు, ఇది ఎంతమందికి తెలుసు? చాలా మందికి తెలియదు. సో ఇంతకు ముందు నేను ఆల్రెడీ వీటికి సంబంధించిన ఎపిసోడ్ అనేది నేను చేశాను. సో ఎంతవరకు ఎవరు చూశారనేది మనకు తెలియదు. సో చాలా మంది మళ్ళీ వీటికి సంబంధించిన సెర్చెస్ అనేవి మొదలు పెట్టారు. సరే, ఇక మీ అందరి కోసం ఈ వీడియో మళ్ళీ నేను చేస్తున్నాను. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోండి మీరు ఒకటే, పూర్వం ఇంటి లోపల టాయిలెట్స్ అనేవి లేవు. ఫస్ట్ పాయింట్ క్లియర్ కదా. ఇప్పుడు ఇదే ఒక ఊరైతే, ఇది మొత్తం ఊరైతే మీ ఇల్లు ఇక్కడ ఉంది, ఓకేనా? ఈ ఇంటికి ఎటో ఒక వైపు ఊరికి ఒక మూలకి వెళ్ళిపోతారు, ఎటో చెట్ల ప్రాంతంలోకి వెళ్ళిపోతారు పూర్వం రోజుల్లో చెప్తున్నాను. సో అలా వెళ్ళిపోయినప్పుడు మనము మీరు ఇక్కడ ఇక్కడ ఏదో ఒక ఏరియాకి వెళ్ళారు, ఇక్కడ టాయిలెట్ కోసం వెయిట్ చేస్తున్నారు, రైట్? సో సూర్యుడు ఉదయించే స్థానం మనకు తూర్పు అండి, ఓకేనా? ఈ ప్లేస్ కి తూర్పు, రైట్? ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను. సూర్యుడికి అభిముఖంగా అంటే సూర్యుడిని చూస్తూ గాని సూర్యుడికి మనం రివర్స్ లో గాని ఉండి టాయిలెట్ కి వెళ్ళొద్దు, మలమూత్ర విసర్జన చేయొద్దు అనేది శాస్త్రం చెప్పిన పాయింట్.
ఈ కారణం చేత తూర్పులో సూర్యుడు ఉన్నాడు కాబట్టి ఉత్తరం ఫేసింగ్ కానీ లేదా దక్షిణం ఫేసింగ్ కానీ అలౌడ్ అనేది ఇక్కడ మాట. మీకు అర్థమైంది అని నేను అనుకుంటున్నాను. అయితే ఈ ఫేసింగ్ ఉండొద్దు కాబట్టి ఉత్తరం అనే ఒక మాట మొదలైపోయింది, క్లియర్ కట్ అది. సో అదే విధంగా దక్షిణం కూడా పర్వాలేదనే ఒక మాట మొదలైపోయింది. సో తూర్పులో పడమరలో చేసినప్పుడు మనం సూర్యుడిని చూస్తూ మల విసర్జన కానీ మూత్ర విసర్జన కానీ హండ్రెడ్ పర్సెంట్ నిషిద్ధము అనేది శాస్త్రాలు చెప్పిన పాయింట్. ఎందుకు అంటే ప్రత్యక్ష దైవమైన సూర్యుడిని చూస్తూ ఇలాంటి పనులు చేయొద్దు. ఇది original system of vastu rule ఇది. సరే, ఇప్పుడు నేను ఒక ప్రశ్న అడుగుతాను. ఏ క్షణమైతే మీరు ఒక ఓపెన్ ఏరియాలోకి వెళ్ళి మీరు సూర్యుడిని చూస్తూ మల మూత్ర విసర్జన నిషిద్ధము అని చెప్పేశారు, రైట్, ఓకే, క్లియర్. ఇప్పుడు మరి ఒక కాంపాక్ట్ రూమ్ అండి ఇది. ఇది ఒక కాంపాక్ట్ రూమ్, ఆల్రెడీ రూమ్ లాగా కట్టేశాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక రూమ్ లాగా ఇట్లా రూమ్ లాగా కట్టేశాం. సో ఈ రూమ్ లోకి ఒక డోర్ పెట్టేసేసి మీరు కమోడ్ ఇటు పెడతారా, ఇటు పెడతారా, ఇటు పెడతారా, ఇటు ఎటైనా పెట్టుకోండి, మీకు అసలు దీనివల్ల ఎలాంటి ఇబ్బంది లేదు. అది హండ్రెడ్ పర్సెంట్, అది కూడా క్లియర్ కట్ వర్డ్ చెప్తున్నాను. ఎందుకు అంటే ప్రత్యక్ష దైవమైన సూర్యుడు మనం ఓపెన్ స్పేస్ లో టాయిలెట్స్ కి వెళ్ళినప్పుడు సూర్యుడు కనిపిస్తాడు కాబట్టి తన కిరణాలు మనకు మన మీద పడుతున్నాయి కాబట్టి అటు చూస్తూ మనం టాయిలెట్ కి వెళ్ళొద్దు అనేది ఇక్కడ కండిషన్. బట్ ఒక కాంపాక్ట్ రూమ్ లాగా మీరు ఒక బాత్రూము, ఒక టాయిలెట్ ఏర్పాటు చేసుకున్నప్పుడు ఇలాంటివి వర్తించవు. ఇది మొట్టమొదటి నియమం. క్లియరా? రైట్. ఇప్పుడు రెండో నియమం గురించి మాట్లాడదాం. ఏ క్షణమైతే మీరు కాంపాక్ట్ చేసుకున్నారో ఆటోమేటిక్ గా సూర్యకిరణాలు అంటే సూర్యుడిని చూస్తూ మీరు మలమూత్ర విసర్జన అనేది చెయ్యరు కాబట్టి ఇది దోషము కాదు. ఇది మొట్టమొదటి పాయింట్. క్లియర్ గా మీకు అందరికీ అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు మనము రెండో పాయింట్ గురించి మాట్లాడదాం. ఆ రెండో పాయింట్ ఏంటంటే, ఇక్కడ చూడండి, రెండో పాయింట్ ఏంటంటే చాలా వరకు మనం అబ్జర్వ్ చేస్తే చాలా మంది వాళ్ళ ఇళ్లల్లో ఒకవేళ తూర్పులో పెట్టినా పడమరలో పెట్టినా మొత్తం ఫెయిల్ అయిపోయింది, అసలు ఎవడా మీకు చెప్పినోడని చాలా మంది నరక యాతన పెడుతుంటారు. అలాంటి టెన్షన్స్ అవసరం లేదండి. ఒకటే గుర్తుపెట్టుకోండి, మెయిన్ డోర్ కి ఆపోజిట్ లో టాయిలెట్స్ ఉండొద్దు. Left or right hundred percent మీరు పెట్టుకోవచ్చు, మీకు ఎలాంటి ఇబ్బందులు దీంట్లో లేవు. అయితే చాలా మంది లేదు సార్ మీరు చెప్పింది తప్పు అని మాట్లాడొచ్చేమో. ఇంకా శాస్త్రంలోని డెప్త్, విశ్వకర్మ ప్రకాశిక ఒక vastu shastra ఉంది, విశ్వకర్మ వాస్తు విద్యా రహస్యాలని ఒక పుస్తకం ఉంది. అందులోపల వీటికి సంబంధించిన డీటెయిలింగ్ ఎంత బాగా చెప్పారంటే, ఉదయం సూర్యకిరణాలు ఇటు ఉన్నాయనుకోండి తూర్పులో, అప్పుడు తూర్పు పడమరలు టాయిలెట్ కి వెళ్ళొద్దు. ఒకవేళ దక్షిణం వైపు సూర్యుడు మధ్యాహ్నం తర్వాత వచ్చినప్పుడు ఉత్తర దక్షిణాలకు టాయిలెట్ వెళ్ళొద్దు. అంటే ఇక్కడ కండిషన్ ఏం చెప్పారంటే, సింపుల్, మీరు అర్థం చేసుకోండి. సూర్యుడు ఎటువైపు ఉంటే ఆ ఫేసింగ్ లో మీరు టాయిలెట్ వెళ్ళొద్దు అనేది కండిషన్. బట్ ఈ కండిషన్ కేవలం ఒక ఓపెన్ ఏరియాలో మీరు మలమూత్ర విసర్జన చేసినప్పుడే. ఎప్పుడన్నా మీరు లాంగ్ జర్నీస్ కి వెళ్తూ ఉంటారు, సో సూర్యుడు ఉండంగా డైరెక్ట్ మూత్రం పెట్ట మూత్రం చేయొద్దు అట్లా, ఓకేనా? మూత్ర విసర్జన రాంగ్ అన్నమాట. అట్లనే మల విసర్జన కానీ మూత్ర విసర్జన కానీ సూర్యుడికి అభిముఖంగా మనం చేయకూడదు. ఇది క్లియర్ కట్ వర్డ్ ఇది, రైనా? ఇప్పుడు రెండో పాయింట్. ఇప్పుడు చాలా మంది లేదు సార్ మీరు చెప్పింది తప్పు, మేము ఇట్లానే పెట్టుకుంటాం, అది మీ ఇష్టం అండి, మీరు ఏ ఫేసింగ్ అయినా పెట్టుకోవచ్చు, కానీ ఇబ్బంది పడకుండా నేను చెప్తున్నానండి. సరే, ఇది నైంటీ డిగ్రీస్ కరెక్ట్ గా ఉన్న ప్లాట్ అనుకుందాం, ఒక మాట అనుకుందాం అండి. చాలా మంది అంటే ఈ డౌట్ ఎవరు మీకు చెప్పి ఉండరు, నేను చెప్తాను. ఒకవేళ మీ ప్లాట్ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ లో ఉందండి, ఇట్లా ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ లో టిల్ట్ అయిపోయింది, మీరు టాయిలెట్ ఇలా కట్టారు, మీరు ఇటు పెడితే ఇక్కడ చూడండి, ఇది ఉత్తరము, ఇది తూర్పు, ఇది దక్షిణము, ఇది పడమర. ఇలా పెట్టినప్పుడు మీరు వాయువ్యాన్ని చూస్తూ టాయిలెట్కి వెళ్తున్నారు, మరి వెళ్ళొచ్చా? పోనీ ఇటు చేద్దాం, ఇటు చేస్తే తూర్పు దక్షిణంకి మధ్యలో ఆగ్నేయం చూస్తూ టాయిలెట్, మరి ఇట్లా వెళ్ళొచ్చా? పోనీ ఇట్లా పెడదాం అనుకుందాం, ఈశాన్యం చూస్తూ టాయిలెట్ వెళ్ళొచ్చా? ఇలా అనుకుందాం, నైరుతి చూస్తూ టాయిలెట్ వెళ్ళొచ్చా? అప్పుడు మీరు టాయిలెట్ ఎలా కట్టుకుంటారండి? ఇలా కట్టుకుంటారా టాయిలెట్? ఇలా కట్టుకొని ఇలా ఉత్తరం చూస్తారా? అలా కట్టుకోలేం కదా. మన ఇల్లు ఎలాగుంటే అలాగే కట్టుకుంటాం. ఇక్కడ శాస్త్ర ప్రమాణం అయితే ఒకటే ఒక వర్డ్ అండి, క్లియర్ గా చెప్తున్నాను. మీరు ఏ ఫేసింగ్ టాయిలెట్ కైనా వెళ్ళొచ్చు, మీకు ఎలాంటి ఇబ్బంది పడకండి, ఎలాంటి నష్టం అనేది జరగదు. It's a clear cut word. కేవలం సూర్యుడు ప్రత్యక్ష దైవం కాబట్టి అతన్ని చూస్తూ మలమూత్ర విసర్జన ఎట్టి పరిస్థితుల్లో ఓపెన్ ఏరియాలో చేయకూడదు. ఒక ఇంటి లోపల కాంపాక్ట్ రూమ్స్ లో మీరు హండ్రెడ్ పర్సెంట్ మలమూత్ర విసర్జనకు మీరు వెళ్ళొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇది రాసి పెట్టేసుకోండి. ఓకే, ఇలాంటి ఎన్నో రహస్యాలు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పది మందితో షేర్ చేయండి. ధన్యవాదాలండి. Thank you.